ఈ ప్రదక్షిణల్లో ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక గొప్పతనాన్ని కూడా చెప్తుంది. ధామ ప్రదక్షిణము అంటే భగవంతుడు వేంచేసి గర్భగుడిలో ఉండే ఆ గర్భగుడి చుట్టూ తిరగడాన్ని ధామ ప్రదక్షిణము అని అంటారు. రెండవ దాన్ని ఆ భగవంతుడు ఏ కొండ మీద అయితే వేంచేసి ఉన్నాడో ఆ కొండ చుట్టూ తిరగడాన్ని గిరి ప్రదక్షిణము అని అంటారు. ఆ కొండ చుట్టూ ఉండి ఎంతోమంది భక్తులు అక్కడే ఉండి అక్కడే తరించాలి అనుకుని ఎంతోమంది ఇక్కడ నివాసం ఉంటారు. కాబట్టి ఆ క్షేత్రం యొక్క పరిధి ఎంతవరకు ఉందో క్షేత్రం చుట్టూ తిరగడాన్ని క్షేత్ర ప్రదక్షిణము అంటారు. మనం బృందావనం చూస్తే తెలుస్తుంది, బృందావనాన్ని క్షేత్ర ప్రదక్షిణంగా చేస్తాం, గోవర్ధనగిరి ప్రదక్షిణంగా చేస్తాం. అందులో అలా ప్రతి క్షేత్రానికి ఉండేటట్లుగానే భద్రాచలానికి కూడా గిరి ప్రదక్షిణం చాలా ప్రశస్తమై ఉన్నది. బ్రహ్మపురాణం చెప్పింది, ఎస్తు ప్రదక్షిణం కుర్యాత్ భానువారే చలోత్తమం భూప్రదక్షిణత పుణ్యం ప్రాప్నోతి స నరోత్తమః అని. ఎవరైతే భద్రగిరికి ప్రదక్షిణాన్ని ఆచరిస్తారో అది రోజు ఆచరించలేకపోయినా ఒక ఆదివారం అయినా ఆచరించినా చాలు అని అంటారు, వారంకి ఒక్కసారి అయినా చాలు అని అంటారు. అలాంటి ఒక భూప్రదక్షిణ చేసినంత ఫలం లభిస్తుంది అని ఈ గిరి ప్రదక్షిణానికి గొప్పతనాన్ని బ్రహ్మపురాణం చెబుతుంది. ఈ గిరి ప్రదక్షిణం వల్ల ఏం జరుగుతుంది అని అంటే కనుక, కేవలం ఆలయాల్లో ఉండే భగవంతుని చుట్టూ తిరగడం వల్ల ఆలయాన్ని దిక్పాలకులంతా రక్షిస్తూ ఉంటారు. ఇంద్రుడి దగ్గర నుంచి రుద్రుడు దాకా, తూర్పులో ఇంద్రుడు, ఆగ్నేయంలో అగ్ని, ఇలా వరుసగా ఉండి ఈశానంలో రుద్రుడు, ఇలా భగవంతుని సేవిస్తూ ఉంటారు. భగవంతుణ్ణి సేవిస్తూ ఉంటే అష్టదిక్పాలకులైన ఆ భగవద్భక్తులను కూడా సేవిస్తూ భగవంతుణ్ణి దర్శించడమే చాలా అవసరమని ఆగమశాస్త్రం చెప్తూ, ఇక్కడ ఆలయ ప్రదక్షిణ చాలా విలువైన ప్రదక్షిణంగా మనం చేస్తుంటాం. అదే సౌకర్యం కాబట్టి చేస్తుంటాం. గిరి చుట్టూ కూడా మనకి తెలియదు, మన కళ్ళకి కనిపించేవారు కాదు, యోగులైనా.